ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడింది ఇవాళ అన్ని పేపర్లో హెడ్లైన్స్లో వచ్చింది. ఆయన పవన్ కళ్యాణ్ని ఒక ప్రశ్న వేశాడు. ఆయన ఏమన్నా కలలు కంటున్నావా పోలవరం గురించి అని. నిజానికి ఈ సబ్జెక్టు మాకు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలోనే చర్చకొచ్చింది. అయితే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఎజెండాలో దానికోసం నిర్దేశించబడినటువంటి అంశాలలో ఇది లేకపోవటం వల్ల దాని మీద ఊరికే మేము చర్చించుకున్నాం తప్ప, దేన్ని బేస్ చేసి చర్చించుకున్నామంటే, నేను అడిగిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా శ్వేతపత్రం ఇవ్వండి అని అడిగిన తర్వాత 2018 జనవరి నెలలో గవర్నమెంట్ వెబ్సైట్లో పోలవరంకి సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా అందులో పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్లోనే చెప్పారు అన్నీ చూసుకోండి ఉన్నాయి అక్కడని, కానీ జనవరిలో పెట్టారు. ఆ జనవరిలో పెట్టినటువంటి ఆ కాగితాల మీదే మా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో చర్చ జరిగింది. అందులో ప్రధానంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అంశం దేని మీద చర్చ జరిగిందంటే, R&R రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలని మీరు ఏమన్నా కలగన్నారా? ఎప్పుడంది రాష్ట్ర ప్రభుత్వం R&R మేం పెట్టుకోవాలని ఎప్పుడంది అని చెప్పి ఆయన చాలా తీవ్ర స్వరంతో ఈవేళ ఈనాడు హెడ్లైన్స్, ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్, సరే సాక్షిలో అయితే దాని మీద ఖండన కూడా ఇచ్చారు. దాన్ని ఎందుకు అనవలసి వచ్చిందంటే, 7వ మినిట్స్లో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వారు, పోలవరం బ్యారేజీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు 7వ మీటింగ్లో పేజీ నెంబర్ 8 పారా 56లో, ఇది గవర్నమెంట్ మినిట్స్, వాళ్ళ మీటింగ్ జరిగిన మినిట్స్ వాళ్ళ వెబ్సైట్లో పెట్టిందే. అందులో ఏమడిగారంటే, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు అడిగారు, how huge amount of money required for land acquisition and R&R will be arranged and work will be completed before the construction of upper stream coffer dam by middle 2019. నేను ట్రాన్స్లేటర్ కదా, ట్రాన్స్లేషన్ చేసి చెప్తాను.
Upper coffer dam, ఎగువ కాఫర్ డ్యాము జూను 2019లో పూర్తి చేసేటప్పటికి భూసేకరణ, వాళ్ళకి రీహాబిలిటేషన్ అంటే పునరావాస ప్యాకేజీ ఇవ్వటానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చు, ఆ డబ్బు ఎలా ఏర్పాటు చేసుకుంటారు? How huge amount of money required for LA and R&R will be arranged and work will be completed before the construction of upper stream coffer dam by middle 2019. ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మన వాళ్ళని అడిగారు. అడిగితే మన రాష్ట్ర ప్రభుత్వ సెక్రటరీ వాటర్ రిసోర్సెస్ ఆయన ఏం చెప్పాడంటే, ఆయన పేరు శశిభూషణ్ అనేమో, ఇక్కడ secretary WRD GOAP explained line of action for LA and R&R works of the project. He stated that in the first phase all LA and R&R cases for the submergence area below 41.5 meters will be handled, and thereafter LA and R&R issues up to FRL, full reservoir level అన్నమాట, up to FRL will be taken up in the second phase. మొట్టమొదట 41.5 మీటర్ల వరకు కట్టినప్పుడు ఎవరెవరైతే మునిగిపోతారో వాళ్ళ కోసం ఏర్పాటు చేసుకుంటాం. తర్వాత ఫుల్ రిజర్వాయర్ లెవెల్కి వచ్చేటప్పటికి సెకండ్ ఫేజ్లో అప్పటికి అదే ఏర్పాటు చేసుకుంటాం. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సమాధానం. దీన్ని బట్టి ఏమనుకోవాలండి? ఈ ప్రశ్న రాష్ట్ర ప్రభుత్వం వేయాలి. జూను 2019 పూర్తి అవబోతోంది, ల్యాండ్ ఎక్విజిషన్ R&Rకి డబ్బులేవి, ఇంకా అరేంజ్ చేయలేదు అని వీళ్ళు అడిగితే వాళ్ళు ఫస్ట్ ఫేజ్ కదా, ఫస్ట్ ఫేజ్ కావాల్సింది ఇచ్చేస్తాం, తర్వాత FRLలో సెకండ్ ఫేజ్ చూసుకుందామని వాళ్ళు చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు రాష్ట్రాన్ని అడగటం ఏంటి, రాష్ట్రం వాళ్ళు మేము చూసుకుంటున్నామని ఏదో అరేంజ్ చేసుకుంటున్నామని వీళ్ళు చెప్పడం ఏంటి? మొత్తం ఖర్చు అంతా కూడా కేంద్రమే భరించాలి అని చెప్పి యాక్ట్లో పెట్టినటువంటి విషయం ఏమిటి అవస్థ? అసలు ఏం జరుగుతోంది? పోలవరం ఎవరు కట్టబోతున్నారు? పేమెంట్లు ఎవరు ఇవ్వబోతున్నారు? మీ మినిట్స్ చూసి చెప్తే కలగన్నావా అంటారు. అసెంబ్లీలో, సాక్షాత్తు అసెంబ్లీలో కలగన్నాడా అని చెప్పి అడుగుతున్నారు. కలగాదండి బాబు, ఇవి తప్పు అయితే రెడీ చేయండి. అందుకే నేను నోటీస్ ఇచ్చాను చీఫ్ ఇంజనీర్కి, శశిభూషణ్ కుమార్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఏమనంటే, మీ 7 మినిట్స్లోవి చూస్తే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న దానికి పూర్తి భిన్నంగా మీరు వ్యవహరించారు. మీకు రాష్ట్ర ప్రభుత్వ అనుమతితోటి వ్యవహరించారా, లేకపోతే రాష్ట్ర విలువలన్నీ కూడా అమ్మేసేటువంటి ఉద్దేశంతో చేశారా? చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది కరెక్ట్ అయితే వీళ్ళిద్దరూ కలిసి రాష్ట్రం మొత్తం నాశనం చేసినట్లు లెక్క. అధికారులు అయ్యుండి వీళ్ళకేం పట్టింది, వీళ్ళకేం కావాలి? అదే అడిగాను నేను. 7 మినిట్స్లో తీసి ఒక కాగితం పెట్టి ఒక మెయిల్ పంపించాను. ఈ మెయిల్ మీదే మొన్న ఉమామహేశ్వరరావు గారు మంత్రి గారు అంటున్నారు, అరుణ్ కుమారు మెయిల్స్ పంపించి అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడని. అధికారులకు బెదిరింపే ఉంటుందండి. అధికారులకి ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు. ప్రభుత్వం చెప్పంది చేశారనుకోండి, ప్రభుత్వం ఇమీడియట్గా వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ అడుగుతుంది, మెమోలు ఇస్తుంది, సస్పెండ్ చేస్తుంది, ఎక్స్పెల్ చేస్తుంది, రకరకాలుగా చేస్తారు. వాళ్ళు ఎందుకు